ఆలూరుపాడు, మానెగుంటపాడు, రెడ్డిపాలెం, రామన్నపాలెం గ్రామాల్లోని ఎస్సీ ఎస్టీ ప్రజలు బస్సు లేక ప్రతినిత్యం నెల్లూరుకు కూలి పనులు వెళ్లడానికి మూడు ఆటోలు మారుతూ ఇబ్బందులు పడటం జరిగిందని నేడు M L A Vemireddy Prashanth Reddy, R T C zonal chairman Sannapareddy Suresh Reddy సహకారంతో బస్సును ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని బీజేపీ సమరసత వేదిక సభ్యురాలు అన్నం భావనమ్మ తెలిపారు. కొడవలూరు మండలం రామన్నపాలెం గ్రామంలో కూటమి నాయకులు నేడు ఆర్టీసీ బస్సును ప్రారంభించారు. కొడవలూరు మండలం రామన్నపాలెం గ్రామంలో కూటమి నాయకులు నేడు ఆర్టీసీ బస్సును ప్రారంభించారు. ఈ బస్సు ప్రతిరోజు నెల్లూరు ఆత్మకూరు బస్టాండ్ నుండి ఆలూరుపాడు, మానెగుంటపాడు, రెడ్డిపాలెం, రామన్నపాలెం గ్రామాల ప్రజలకు అందుబాటులో ఉండనుంది. ఈ సందర్భంగా బీజేపీ సమరసత వేదిక సభ్యురాలు అన్నం భావనమ్మ మాట్లాడుతూ ప్రతిరోజు మూడు వందల రూపాయల కూలీ పనులు వెళ్లే ఎస్సీ ఎస్టీలు ఆటోల్లో ప్రయాణం చేయటానికి రాను పోను వంద రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుందని, మిగిలిన రెండు వందల రూపాయలతో కుటుంబాన్ని పోషించుకుంటున్న ప్రజలకు నేడు ఆర్టీసీ బస్సు సౌకర్యంతో ఆర్థిక భారం తగ్గుతుందని ఆర్టీసీ బస్సును ఏర్పాటు చేసిన M L A Vemireddy Prashanth Reddy, R T C zonal chairman Sannapareddy Suresh రెడ్డిలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో మోబిడి శ్రీనివాసులు, కాకి శ్రీనివాసులు, రోళ్ల సీనయ్య, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
మీరు అటు వెళ్ళిపోతారు, ఇటు తిరుగుతా ఉంటే.
నమస్కారం అండి అందరికీ. మేము బస్సుకి చాలా ఇబ్బంది పడి వాళ్ళం, ఎస్టీ ఎస్టీ కాలనీల్లో కూడా చాలా ఇబ్బంది పడ్డాము. ఆ తర్వాత మేము వెళ్ళి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఆయన శ్రీహరి రెడ్డి గారిని కూడా అడిగాము కలిసి. ఎస్సీ ఎస్టీ కాలనీల నుంచి చాలా మంది వెళ్ళి అడిగాము. తర్వాత సమరసత వేదిక తరపున మేము చేస్తూ ఉంటాము ఈ గుడులకు సంబంధించి అదిను ఆ వాళ్ళను కూడా పట్టుకున్నాము. అంతా కలిసి వెళ్ళి మళ్ళీ సన్నపరెడ్డి సురేష్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మేము మాకు బస్సు కావాలండి అని చెప్పి మేము ఎస్సీ ఎస్టీ కాలనీ వాసులు అంతా ఇలా కోరటం జరిగింది. లాస్ట్ మంత్ పదిహేనో తేదీ మాకు బస్సు రావాల్సి ఉండింది, కానీ వేరే అనివార్య కారణాల వల్ల అది ఆఫ్ చేసి ఈరోజు వేసారండి మాకు బస్సు. మాకు చాలా సంతోషంగా ఉందండి. అసలు లే వీళ్ళంతా అయితే ఎంత ఇబ్బందులు పడుతున్నారో. ఆర్టీసీకి వెళ్ళాలంటే నాలుగు ఆటోలు మారాల్సి వస్తుందండి, వెళ్ళేటప్పుడు నాలుగు, వచ్చేటప్పుడు నాలుగు. ప్రస్తుతానికైతే ఒక నాలుగు ట్రిప్పులు అని చెప్పున్నారు. వాళ్ళు పెద్ద మనసు చేసుకొని ఎమ్మెల్యే గారు కానివ్వండి, సన్నపరెడ్డి గారు కానివ్వండి, జోనల్ చైర్మన్, మా సమరసత వేదికోళ్ళు కానివ్వండి, పెద్ద మనసు చేసుకొని మాకు ఏడు ట్రిప్పులు, ఇంతకు ముందు ఎనిమిది ట్రిప్పులు వస్తున్నాయి. అదే విధంగా మాకు యథాతథంగా పాతూరు, రామన్నపాలెం పాతూరుకి, రెడ్డిపాలెంకి, ఆర్లపాడికి కలిపి బస్సుని రన్ చేస్తారని అందరికీ కొంచెం హెల్ప్గా ఉండాలని కోరుకుంటున్నాము. సెలవు.
మాకు రావణపాలెం, మానెగుంటపాడు, ఆలూరుపాడు మూడు పంచాయతీలు నాలుగు గ్రామాలుగా ఉన్నాయి. రెడ్డిపాలెం గ్రామం కూడా ఉంది ఈ ఈ బెల్ట్లో. మాకు అనికేపల్లి టు ఆలూరుపాడు బస్సు ఉండేది ఇది వరకు, ప్రైవేట్ బస్సులు. ఇంకా ఆ నుంచి ప్రైవేట్ బస్సులు తీసేసినాక మా గ్రామ ప్రజలు ఇక్కడ మహిళలు అయితేనేమి, బడి పిల్లలు అయితేనేమి చాలా ఇబ్బందులు పడుతున్నారు ఈ ఆటోలతోనూ ఇదంతాను. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక, మన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ప్రభుత్వం వచ్చినాక పది ఆగస్టు వాళ్ళు చెప్పినటువంటి పథకాలు ఆరు పథకాల్లో సూపర్ సిక్స్లో ఇదొక భాగంగా ఈ పేద ప్రజలకి అనుకూలంగా వాళ్ళందరూ వాళ్ళ పనులు చేసుకునే విధంగా కూడా టౌన్కి వెళ్ళి వాళ్ళ పనులు చేసుకునే విధంగా ఆగస్టు పదిహేనో తేదీ బస్సు రావాల్సి ఉంది. ఈరోజు మనకి కొంత ఈరోజే బస్సుని పంపడం జరుగుతూ ఉంది. దానికి కారణమైనటువంటి బీజేపీ సురేష్ రెడ్డి గారు కూడా మనకి సన్నపరెడ్డి సురేష్ రెడ్డి గారు సహకరించారు.
సన్నపురెడ్డి
జోనల్ ఆఫీసరు, మన ఆర్టీసీ జోనల్ ఆఫీ జోనల్ చైర్మన్ అటువంటి సురేష్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు.
ఎమ్మెల్యే గారు.
అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు అటువంటి ఎమ్మెల్యే కానీ మా ప్రీతమ ఎమ్మెల్యే గారు, మా ఎంపీ గారు ఆదేశాల మేరకు కూడా ఈ బస్సు ఈరోజు రావటం మాకు చాలా శుభకరంగా ఉంది. ఎంతో పేద ప్రజలు వాళ్ళు ఏ నుంచి ఛార్జీలు పెట్టుకోపోవాలంటే టౌన్కి పావున యాభై రూపాయలు, రావుని యాభై రూపాయలు, రోజు ఒక వంద రూపాయలు వాళ్ళకి ఖర్చు అవుతూ ఉంటుంది. వాళ్ళకి ఇచ్చేటటువంటి మూడు వందల రూపాయలు కూలీలు ఇస్తూ ఉంటారు. ఇక్కడ హోటల్లో పైన లేకపోతే ఆడ షాపుల్లో పనిచేయాలంటే పాపం వాళ్ళకి మూడు వందలు రోజు మూడు వందలు లేకుండా తొమ్మిది వేలు వస్తుంది నెలకి. దాంట్లో రోజు వంద రూపాయలు కానీ పోయిందంటే మూడు నెలలు మూడు వేల రూపాయలు ఖర్చు పెడితే ఆరు వేల రూపాయలతో వాళ్ళు పాపం ఏ నుంచి ఎత్తకపోయిన క్యారేజ్ తప్ప, అదేవిధంగా నువ్వు పట్టుకట్టుకొని ఏం తినకుండా వచ్చి వాళ్ళ సంసారాలు చేసుకునేటువంటి పరిస్థితులు ఏడా. అటువంటిది ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉచిత బస్సు వల్ల ఆ మూడు వేలు కూడా వాళ్ళకి యాడ్ అవుతాయి ఈ ప్రభుత్వం. దానివల్ల కూడా వాళ్ళు ఇంట్లో పిల్లలు కూడా మూడు పూట్ల కొంత వాళ్ళు భోజనాలు చేసేదానికి కూడా ఈ ప్రభుత్వం చాలా సహకరించింది.
వస్తున్నారు,
దానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను మన సీఎం గారికి, మన ఉప ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా బీజేపీ కూటమికి, మరియు మన ప్రియతమ ఎమ్మెల్యే గారు అటువంటి ప్రశాంత్ రెడ్డి గారికి, ఎంపీ గారికి కూడా నేను కృతజ్ఞతలు తెలుసుకుంటూ ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాను.
రోడ్లో ఉండి వస్తుంది.